ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం Simha Rashi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త పడడము అవసరము. చాలా జాగ్రత్త అనేటువంటిది మాత్రమే ఈ మాసంలో సూచన చేస్తుంది. అలాగే కొంచెం ఉద్యోగ విషయంలో కూడా టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ పర్వాలేదు, ఉద్యోగము అనేటువంటిది స్థిరంగానే ఉంటుంది, భయపడాల్సిన అవసరమైతే లేదు. ఆర్థికంగా కూడా భయపడాల్సిన అవసరం లేదు, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు మునుపు ఏ విషయం గురించైనా మీకు ఎవరితోటైనా సరే మనస్పర్ధలు కావచ్చు, లేదా మాట మాట పెరగడం విషయం కావచ్చు, అలాంటివి ఏమైనా జరిగి ఉండి ఉంటే ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో అది క్లియర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మీకు మానసికంగా చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి మాసమే ఈ మాసము. అయితే Simha Rashi వారు కాస్త ఈ మాసంలో కొంచెం మాట్లాడే ముందు కొద్దిగా జాగ్రత్త వహించి ఎదుటి వాళ్ళతో మాట్లాడటము చాలా మంచిది. అలాగే చక్కని పరిహారం విషయానికి వస్తే ప్రతి శనివారం కూడా ఈ మాసంలో నాలుగు శనివారాలు, ఐదు శనివారాలు, ఎన్ని శనివారాలు వచ్చినా ఆంజనేయ స్వామి వారి గుడిలో కొబ్బరికాయ కొట్టి రావటం అనేది చాలా చాలా మంచిది. అలాగే ఒక శనివారం నాడు మాత్రం తప్పనిసరిగా తమలపాకులతోటి అర్చన పూజ చేయటము అని అంటాము. తమలపాకులతోటి అర్చన చేయించుకోవటం ఒకటి కూడా చాలా చాలా మంచిది. వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన.